Hi to all, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పటికైతే బాగానే ఉన్నాను. చెప్ నా హెల్త్ కండిషన్ అయితే మీకు తెలిసింది కదా, వీడియో చూసే వాళ్ళకైతే, ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. అండ్ తమ్నెల్ చూసే వచ్చి ఉంటారు కదా. ఈరోజు మెయిన్ హాట్ టాపిక్ ఏంటంటే రేవంత్ రెడ్డి బతుకమ్మ చీరలు అనమాట. తమ్నెల్ చూసిర్రు కాబట్టి మీకు అర్థమై ఉంటుంది సీన్ అంతా. రేవంత్ రెడ్డి చీరలు ఇస్తాడంట ఈసారి. లాస్ట్ ఇయర్ ఇస్తా ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. అదేదో గోదాములల్లో స్టోరేజ్ అయినాయి, ఇవ్వడం కుదరలేదు, అది ఇదని మనకు కొన్ని అంటే వీడియోస్ ద్వారా తెలిసింది కదా. ఈ ఇయర్ ఏమైందంటే బతుకమ్మ చీరలు ఏడు వందల ఎనిమిది వందల రూపాయల బతుకమ్మ చీరలు ఇస్తున్నా ఇస్తాడు ఇస్తుండు అని దాని పేరు కూడా ఇందిరమ్మ చీరలు అని పెడుతుండని కొంచెం టాపిక్ అయితే తెలిసిందనమాట. సో ఈ మధ్య ఇంట్రెస్టింగ్గా నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే నాకేం తెలిసిందంటే బతుకమ్మ చీరలు ఇస్తుండు, ఓకే. బతుకమ్మ చీరలు అంటే ఎవరికి, ఎందుకు ఇచ్చే అసలు కేసీఆర్ బతుకమ్మ చీరలు అనే టాపిక్ ఎందు అంటే ఆ కాన్సెప్ట్ ఎందుకు పెట్టిండు? బతుకమ్మ పండుగ మన తెలంగాణలో అతిపెద్ద పండుగ, మన అందరం చేసుకుంటాం. అందరికీ చీరలు కొనుక్కునే అంత స్తోమత ఉండదు. మెయిన్గా ఆడవాళ్ళకి ఎక్కువ గాజులు, చీరలు ఇది వాటితోనే మురిసిపోతూ ఉంటారు కదా బతుకమ్మ ఆడడానికి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి బతుకమ్మ పండుగ నాడేమో పట్టు చీరలు కట్టుకుంటాం, దసరా నాడు కొత్త చీర ఖచ్చితంగా కట్టుకుంటాం కదా. అందుకని చెప్పేసి నా పేరు మీద నన్ను అంటే ఏదో ఒక చీర ఇస్తే ఒక కొత్త చీర వాళ్ళు కట్టుకుంటారంటే చాలామంది, నేను కేసీఆర్ పాలనలో బతుకమ్మ చీరలు వచ్చిన తర్వాత చాలా అంటే చాలామంది, ఈవెన్ మా ఇంట్లో కూడా, ఈవెన్ మా అమ్మమ్మ వాళ్ళు కూడా చీర నచ్చితే మాత్రం బతుకమ్మ చీరను కట్టుకోకుండా ఉండలేదన్నమాట. ఇప్పటికీ కట్టుకుంటారు కేసీఆర్ ఇచ్చిన చీరలు అనమాట. అండ్ బతుకమ్మ చీ బతుకమ్మ పండుగ దసరా రోజు కూడా కేసీఆర్ ఇచ్చిన చీరలు కట్టుకొని చాలామంది బతుకమ్మలు ఆడారు. ఆ చీరల్ని ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పుడు హేళన చేసి ఇదంతా కథ కథ చేసి చీరల్ని కాల్చడం అవి ఇవన్నీ చేసిర్రు. అసలే దిక్కులేనోనికి ఏదో ఒక చీర ఇస్తే ఎంత ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు కదా, ఏదో ఒక చీర. దాన్ని చాలామంది అంటే నాలాంటి నాలాంటి వాళ్ళు, అంటే అప్పుడు నేను నా బిఫోర్ మ్యారేజ్ కూడా వచ్చినాయి అనమాట. అప్పుడు చాలామంది డ్రెస్సెస్ కుట్టించుకున్నారు, శారీస్ కూడా చిన్న బతుకమ్మలప్పుడు నైన్ డేస్ బతుకమ్మలు ఆడుతుంటే అట్లా కట్టుకున్నారు. ఏదో ఒక రకంగానైతే కట్టుకున్నారు, కొన్ని రోజులన్నా కట్టుకున్నారు. కొందరేమో అందరు అనుకోని బతుకమ్మ చీరనే కట్టుకోవాలి, కేసీఆర్ ఇచ్చిన చీర కట్టుకోవాలని చెప్పేసి కట్టుకున్నారు, యూజ్ అయినాయి. ఆ తర్వాత వాటిని పొలాల దగ్గర గడ్డిలు మోయడానికి, పొలంలో నార్లు గుంజడానికి, లేకపోతే వడ్లు ఎండబోయడానికి దానికైతే వాడుకున్నారు. ఇదైతే చీరనైతే ఉపయోగపడ్డది. ఇప్పుడు ఏమంటుండంటే తెలిసింది, రేవంత్ రెడ్డి ఇస్తే ఇయ్యని, ఇయ్యకపోతే నోరు మూసుకొని ఇంట్లో వండని. లే ఇప్పుడు దేనికోసం మహిళా సంఘాల గ్రూప్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే సంఘాలలో ఉంటాయి కదా డ్వాక్రా మహిళలు కానీ ఇంకేదైనా సంఘాలు, చాలా సంఘాలు ఉంటాయి. అవును, అఫ్కోర్స్ మా మమ్మీ ఉండే, మా అత్తమ్మ ఉండే మహిళా సంఘంలో, వాళ్ళ కుదరక బయటకు వచ్చేసారు. అదంతా మ్యాటర్ కాదు. మహిళా సంఘాలలో ఉన్నోళ్ళకే చీరలు ఇస్తామంటే మహిళా సంఘాలలో ఉన్నోళ్ళకు ఎంతో కొంత అప్పు తీసుకొని మళ్ళీ అప్పు కట్టేంత స్తోమత ఉన్నోళ్ళే మహిళా సంఘాలలో ఉంటారు. కొంచెం తెలివి ఉన్నోళ్ళే ఉంటారు. కొంచెం అంత ఇంత చదువుకున్న వాళ్ళే ఉంటారు. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లల్లో నార్మల్ వాళ్ళు ఉంటారు. మరి మిగతా వాళ్ళంతా ఏడుకోవాలి? మరి చీరలు ఎవరికి ఇస్తున్నాడు? ఎవరికి ఇస్తాడు? ఎవరికి ఇస్తున్నాడు? మహిళా సంఘాల వాళ్ళకే చీరలు ఇస్తాడా? మిగతా వాళ్ళు ఓట్లు మరి ఓట్లు వేసిన రోజు మహిళా సంఘాలలోనే ఓట్లు అడుక్కోకపోయిండు. అందరినీ మోసం చేసి మీకు చీరలు ఇస్తాం, ముసలోళ్ళకి నాలుగు వేల పెన్షన్ ఇస్తాం, ఏమంటారు అమ్మలకి అత్తలకి అంటే ఆ ఏజ్ వాళ్ళకి ఏమ నార్మల్గా రెండు వేల ఐదు వందలు ఆ రెండు వేలు మహిళ మహిళా పథకం కింద ఇర ఏదో పథకం కింద ఇరవై ఐదు వందలు రెండు వేల రూపాయలు ఇస్తా, ఉచిత కరెంట్, ఒక ఉచిత కరెంటు తప్ప ఇంతవరకు చేసింది ఏమన్నా ఉన్నదా అసలు? ఖచ్చితంగా దీంతోని మాత్రం రేవంత్ రెడ్డి బతుకు బతుకమ్మ చీరలు కాదు, మన బతుకు చెడిపోయే పరిస్థితి వస్తుంది. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అంటే ఇవన్నీ ఎందుకు చేస్తుండంటే యాక్చువల్గా నాకు అంటే నాకు తెలిసినంతలో కొంచెం ఏంటంటే అప్పుడు బీఆర్ఎస్ సరిగా ప్రచారం చేసుకోలేక ఈ కవిత కవిత గారు చేసిన కొన్ని కొన్ని తప్పుల వల్ల దానివల్ల బీఆర్ఎస్ కొన్ని మిస్టేక్స్ వల్ల వెనకకు పోయింది. సో తిన్నాడు కావచ్చు బీఆర్ఎస్ వాడు, ఎంత తిన్నాడు కావచ్చు, వెనకేసుకున్నాడు కావచ్చు, అప్పులు చేసిండు కావచ్చు, ఏమన్నా చేసిండు కావచ్చు. కానీ మన తెలంగాణకైతే మంచి చేసిండు. అసలు మన తెలంగాణను దేకినోడే వాడు అంత ముందుకు మన తెలంగాణ దేకినోడే లేడు అసలు. తెలంగాణ ఊరు పేరు ఒక్కడన్నా వాడినోడు లేడు, తెలంగాణ పాట లేదు, తెలంగాణ యాస లేదు, ఒక్క సినిమాలో లేదు, ఏడలేదు. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఎట్లుంది? అది కేసీఆర్ వల్లనే కదా. ఈ బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ యాక్చువల్గా దెబ్బతీసింది ఏంటంటే టీఆర్ఎస్ తీసేసి బీఆర్ఎస్ పెట్టడం, ఈ కవిత ఇన్సిడెంట్ ఒకటి, థర్డ్ థింగ్ వీళ్ళు ఓవర్ కాన్ఫిడెంట్ అయ్యి అంటే మేము ఎట్లా వస్తాం కదా అని చెప్పేసి ప్రచారం సరిగా చేయకపోవడం వల్ల, చెప్పుకోకపోవడం వల్ల పోయింది, ఒక పోయింది. కానీ ఇప్పుడు అందరి వాడు రేవంత్ రెడ్డి వచ్చి మా అంటారు కదా, పరమానందే శిష్యుని లెక్కున్నాడు సేమ్, అంతకుమించి ఏం లేదు. ఇస్తే అందరికి ఇయ్యనుండే చీరలు, లేకపోతే లేదు. ఇట్లా దీన్ని ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చెప్పేది కరెక్టా తప్ప అనేది. అంటే మహిళలనే డిఫరెన్స్ చూపిస్తుండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు చాలామంది వృద్ధులు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, అసలు ఈ డ్వాక్రా సంఘాలు తెలియనోళ్ళు ఉంటారు, పోలేనోళ్ళు ఉంటారు. అన్నీ తెలిసి కూడా సిటీలలో ఉన్నోళ్ళు, రెంట్లు తీసుకొని ఉన్నోళ్ళు, వాళ్ళకు డ్వాక్రా సంఘాలతోని కానీ ఈ సంఘాలతోని మహిళా సంఘాలతోని కానీ సంబంధం ఏముంటుంది? ఫస్ట్ థింగ్ వాళ్ళకి ఎందుకు ఇస్తాడు అసలు? అందరు మహిళలే కదా, అందరు మహిళలే కదా. మరి ఈ రేవంత్ రెడ్డి ఏమైనా డిఫరెంట్ టైపా? నాకు అసలు అర్థమైతలేదు.
నాకు చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి మైండ్లో. దీన్ని కంటిన్యూ చేస్తా నేను, ఎందుకంటే చూసినప్పటి నుంచి నాకు ఫుల్ అంటే అర్థమైతలే ఏం ఉద్దేశించి ఓన్లీ సంఘాలలో ఉన్న మహిళలకే అన్ని పథకాలు పెడుతున్నాడో నాకు అర్థమైతలేదు. సెకండ్ థింగ్, ఈవెన్ బతుకమ్మ పండుగ అంటే బతుకమ్మ పండుగ ఓన్లీ సంఘాలలో ఉన్న మహిళలే జరుపుకుంటారా? నెక్స్ట్ ఓట్లు సంఘాలు ఓట్ అంటే ఓట్స్ అడగడానికి వచ్చారు కదా, అప్పుడు సంఘాలలో ఉన్న మహిళలే వేసిర్రా? సంఘాలలో ఉన్న మహిళనే అడిగిండా? ఏమనుకుంటుండు ఫస్ట్ థింగ్? ఇది నాకైతే టోటల్ రాంగ్ డెసిషన్. బతుకమ్మ పండుగ అయ్యేలోపు రేవంత్ రెడ్డి బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది ఖచ్చితంగా, ఇప్పటికే అయిపోతుంది. అందుకని అట్లాంటి పేర్లు అట్లాంటి ట్రోల్స్ వస్తున్నాయి, గుంపు మేస్త్రని ఇదని అదని పొట్టోడని ఇదని అదని. అందుకే అందుకే అంటారు, వట్టిగా అంటారా? ఇట్లాంటివి చేస్తేనే అంటారు. ఓకే, నాకు చాలా ఆవేశం ఉంది ఈ విషయంలో. ఎంత అంటే అసలు ఒక సీఎం ఆలోచించాల్సిన పద్ధతి విధానం ఒక్కటి కూడా రేవంత్ రెడ్డికి లేదని నా ఫీలింగు. అండ్ ఆ పక్కనున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈమె ఉంది వరంగల్ సీతక్క, ఆమె ఉంది కదా ఆ వరంగల్ ఆమె, మరి ఆమెనన్నా చెప్తలేదా? మరి ఒక సంఘాలలో ఉన్నోళ్ళకి ఇస్తే మిగిలిన వాళ్ళందరూ మమ్మల్ని అందరూ బయటకు పోతే మరి మిగిలిన మహిళలు, మిగిలిన చిన్న తరహా కుటుంబాలు వాళ్ళు, ఏ డ్వాక్రా సంఘాలలో లేనోళ్ళు, ఈ అన్ని సంఘాలలో గ్రూపులలో లేనోళ్ళు, వేరే మహిళలు మాకు మాకు పండగ లేదా అని నిలదీస్తారు మమ్మల్ని అని ఆమెకు తెలివి లేదా? వేరే వాళ్ళకి తెలివి లేదా? చుట్టూ ఉన్న వాళ్ళకి తెలివి లేదా? ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎవరికి అంటే ఒక్క పని కూడా చక్కగా చేయడు అన్నట్టు, ఒక్కరు కూడా తెలివి లేకుండా బతుకుతురు అన్నట్టు. ఇదన్నమాట. Thank you for watching. Please like, share and subscribe. ఇంకా టాపిక్స్ చాలా తీద్దాం, కంటిన్యూ చేద్దాం. అండ్ నా ప్రెగ్నెన్సీలో కూడా నేను ఇంత ఆవేశంగా ఉన్నా అంటే అంత కోపం వస్తుంది నాకు. ఎందుకంటే ఓట్లప్పుడు వచ్చి ఈవెన్ మా ఇంట్లో కూడా నేను చెప్పిన మ్యానిపులేట్ చేసి జనాల్ని, అరే ఇయ్యకండి అంటే మా ఇంట్లో వాళ్ళకి నాలుగు వేలు పింఛన్ ఇస్తాము, మా ఇంటికి ఒక మహిళకు మహిళ ఏదో ఈ పథకం ఇస్తాము అవి ఇవి అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. ఒక్క పథకం అన్నా అమలు చేయలే. నేను మాత్రం వేయలే, వానికి ఓటు అస్సలకే లేదు. మాది సిరిసిల్ల, నేను యాక్చువల్గా నాది సిద్దిపేట, నా ఓటు సిద్దిపేట నుంచి ఇప్పుడు సిరిసిల్లకి ట్రాన్స్ఫర్ అయింది. సిద్దిపేటలో ఉంటే హరీష్ రావుకి వేసిన, సిరిసిల్లాలో ఉంటే కేటీఆర్కి వేసిన. ఇప్పుడు చెప్తున్నా, ఈ ఎవరైతే కే కేటీఆర్ని కాదని హరీష్ రావుని కాదని అందరికీ వ్యతిరేకంగా ఈ రేవంత్ రెడ్డికి పాలనకు ఎవరైతే సపోర్ట్ చేసి తిరిగిరో ఇప్పుడు ముఖమేడ పెట్టుకుంటారు. ఫస్ట్ థింగ్ ఆడోళ్ళలోనే డిఫరెన్స్ చూపిస్తారు వాళ్ళు. ఇదనమాట. Thank you for watching. Please like, share and subscribe.